మదిలో తలచిన ధన్యం యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రభువునందు ప్రియమైన Yese Parishkaram ప్రేక్షకులకు నలభై దినముల శ్రమ ధ్యానాల వర్తమానములను వీక్షిస్తున్న ప్రియులకు యేసుక్రీస్తు వారి శుభనామంలో ప్రత్యేక శుభవందనాలు తెలియజేస్తున్నాను. మా పరిచర్య గురించి చెప్పి నేటి వాక్య ధ్యానం ప్రారంభిస్తాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథం వీడియో వ్యాఖ్యానం కామెంటరీ పదిహేను వందల గంటల నిడివి కలిగినది. ఇరవై మూడు సంవత్సరాల ప్రయాసకు ఫలితము. ఇది ఒక యాప్గా రూపొందించాం. ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు టైప్ చేస్తే నా ఫోటోతో యాప్ వస్తుంది. మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఉచితం యాప్. చిన్న మనవి, ఈ యాప్ నిర్వహణ ఖర్చులు మేకింగ్ ఛార్జెస్ కింద లైఫ్ టైం ఎక్స్పెన్సెస్ కేవలం మూడు వందల రూపాయలు ఏర్పాటు చేశాం. యాప్కి వెల కట్టలేదు. మార్కెట్లో యాప్కు వెల ఉంటుంది, కామెంటరీస్ అన్నిటికీ వెల ఉంటుంది, కానీ మనం వెల పెట్టలేదు. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ వరకు త్రీ హండ్రెడ్ రూపీస్, అది లైఫ్ టైంకి పెట్టడం జరిగింది. ఇది తెలుగు బైబిల్ కలిగిన ప్రతి క్రైస్తవుడు కూడా ఈ పదిహేను వందల గంటల బైబిల్ వ్యాఖ్యానం ఆదికాండం నుండి ప్రకటన వరకు ప్రతి పుస్తకం, దానిలోని ప్రతి అధ్యాయం పైన మీకు వివరణ దొరుకుతుంది, వీడియో వివరణ దొరుకుతుంది ఈ యాప్లో. దయచేసి ఈ యాప్ను మీరు సొంతం చేసుకోండి. ప్రార్థన. పరిశుద్ధుడా, మీకు వందనాలు. వాక్యము చేత మమ్మను ఆదరించుము, బలపరచుము, హెచ్చరించుము. యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, Good bye, welcome, good bye and welcome. ఈ రెండు పదాలు మీకు నేను కొందరి జీవితాల్లో నుండి వివరణ ఇస్తాను. బైబిల్ గ్రంథంలో కొందరు భక్తుల జీవితం నుంచి గుడ్ బైస్ అండ్ వెల్కమ్స్ నేను మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. ఎలాగనో మనం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కు గుడ్ బై చెప్పి ట్వంటీ ఫైవ్కి welcome చెబుతున్నాము, అలాగే బైబిల్ గ్రంథంలోని కొందరు భక్తుల జీవితాల్లో కూడా కొన్ని గుడ్ బైస్ ఉన్నాయి, కొన్ని వెల్కమ్స్ ఉన్నాయి. వాటిల్లో మీ ముందుంచాలని నేను ఆశించింది మొదట అబ్రహాము. ఆదికాండము గ్రంథము పదకొండవ అధ్యాయము ముప్పై ముప్పై ఒక్క వచనాల మధ్య, అనగా అబ్రహాము శారాయిల వివాహమై వారు సంతానము లేని వారుగా ఉన్న సందర్భాన ఊరు అనేటువంటి కల్దీయుల పట్టణంలో అబ్రహాము నివాసం ఉంటున్నప్పుడు దేవుడైన యెహోవా అబ్రహామునకు ప్రత్యక్షమై అబ్రహామును పిలిచాడు. వాస్తవంగా ఆదికాండం పన్నెండో అధ్యాయం మొదటి మూడు వచనాలు ఆదికాండం పదకొండో అధ్యాయం ముప్పై ముప్పై ఒక్క వచనాల మధ్య ఉండాల్సినవి. ఎందుకంటే అబ్రహాము కల్దీయుల పట్టణము అయినటువంటి ఊరు అనే ప్రాంతంలో ఉండగా దేవుడు అతన్ని పిలిచినట్లుగా లేఖనాలు స్పష్టంగా మాట్లాడుతున్నాయి. కనుక అబ్రహాము మెసొపొటేమియా భూభాగము బబులోను పట్టణాలలో ఒకటైన కల్దీయుల పట్టణాల్లో ఒకటైన ఊరు అనేటువంటి పట్టణం, బబులోనికి నూట అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ పట్టణంలో నుండి పిలువ.